భవిష్యత్తు యువత చేతిలో ఉందని, నేటి యువత క్రియాశీల రాజకీయాలలో ఉండాలనేది జనసేన లక్ష్యమని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో పలువురు యువకులు జనసేన పార్టీలో చేరారు. పార్టీ చేరికల కార్యక్రమానికి సురేష్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక మత్స్య కళాశాల నుంచి జనసేన నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో లిఖిత్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి వచ్చిన 30 మంది యువకులకు సురేష్ నాయుడు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళా నాయకురాలు గుమ్మినేని వాణి భవానీ, స్థానిక నాయకులు రహీం, అక్బర్, మస్తాన్, అశోక్, పవన్, గిరీష్, శ్రీహరి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన పార్టీ విజయకేతనం ఎగరవేసే దిశగా రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని విజయవంతంగా గెలిపించే విధంగా అడుగులు ముందుకు వేస్తారు. అయితే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో నిఖిత్ అండ్ టీం యువత ఈరోజు కనీసం 30 కుటుంబాల పైన వచ్చి జనసేన పార్టీలోకి రావడం, జనసేన కండువలు కప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే హామీ ఇస్తున్నా, జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. జనసేన పార్టీ యువత కోసం అడుగులు ముందుకు వేస్తుంది. ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ యువతని ఎంకరేజ్మెంట్ చేస్తూ రాబోయే రోజుల్లో యువతే భవిష్యత్తుగా మేమందరం కూడా అడుగులు ముందుకు వేస్తున్నాం. వాళ్ళందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే నేను అండగా ఉండడానికి, జనసేన పార్టీ అండగా ఉండడానికి, పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండడానికి మేమంతా కూడా కృషి చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మన గ్రామాలని, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మీరందరూ కూడా ముందుకు అడుగు వేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే ముత్తుకూరు మండలంలో పారిశ్రామికంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నటువంటి మండలం. అయితే ఎన్నో పరిశ్రమలు ఉన్నా ఇప్పటికీ కూడా ఈ ముత్తుకూరు మండలంలో పూర్తి స్థాయిలో ఎవరికి కూడా స్థానికులకు ఉద్యోగ అవకాశం కల్పించినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి పొల్యూషన్ అల్లాడిపోతూ ఉంటే మంచి వైద్యాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు. ఇదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవిందరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఎంత దీనస్థితిలో ఉంది ఈ నియోజకవర్గం అంటే మనం కళ్ళతో చూడొచ్చు. యువత అందరినీ కూడా ఈరోజు మేము జనసేన పార్టీ ఆహ్వానిస్తుంది, వాళ్ళందరికీ అండగా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలం ఎలా ఉంటుందో చూపిస్తాం. అదేవిధంగా యువత భవిష్యత్తు లక్ష్యంగా మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. ఏదైతే ఈ ముత్తుకూరు మండలంలో మాతో ఎన్నో అడుగులు వేస్తూ సీనియర్ నాయకులు ఉన్నటువంటి రహీంభాయ్ గారు, మరి అశోక్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగేదానికి పవన్, వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా తయారయ్యి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జనసేన పార్టీ బలం యువత, జనసేన పార్టీ లక్ష్యం యువత, జనసేన పార్టీ అడుగులు ముందుకు వేసేది ఈ రాష్ట్రం కోసం. కాబట్టి మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతోమంది ముందుకు వచ్చి మీ అందరూ కూడా జనసేన వైపు అడుగులు ముందుకు వేయాలని, మీ అందరికీ ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్.
కోవూరు నిఖిత్ కుమార్, సర్వేపల్లి నియోజకవర్గం నుంచి చిత్తూరు మండలం సురేష్ అన్న ఆధ్వర్యంలో మేము చేరాం. ఈరోజు పార్టీ మాకు ఏం ఇబ్బంది వచ్చినా అన్న మాకు ముందుకు వస్తాడని మేము నమ్ముతూ ఈ పార్టీలో చేరాం. రేపు అనే రోజు ఏం జరిగినా మాకు అన్న ముందుకు వస్తాడు. రేపు అనే రోజు మాకు ఏమన్నా జాబులు కావాలన్నా ఏమైనా ఇబ్బంది అయినా ప్రతి ఒక్కటి చేస్తాడని హామీ ఇచ్చాడు సురేష్ అన్న. జై హింద్, జై జై జనసేన.